హైవ్యూర్స్, కవిత విషయంలో ఈడీ అధికారులు వ్యవహరించిన విధానం ఏదైతే ఉందో, సీరియస్ నాకు పోచర్ మూవీ గుర్తొచ్చింది. పోచర్ మూవీ యాక్చువల్ చెప్పాలి, బట్ మిస్ అయి ఉన్నాను. అమెజాన్ ప్రైమ్లో చూడండి, వెబ్ సిరీస్ లాగా. ఇది ఒరిజినల్గా జరిగింది. ఆ సినిమా మీరు చూస్తే మన ప్రభుత్వ యంత్రాంగం ఎంత వరస్ట్గా ఉండేది మీకు అర్థమైంది. ఎందుకో తెలుసా? ఫారెస్ట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, తర్వాత administration department, that means IAS like వీళ్ళు ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరు కూడా మాది పై చేయాలని అనుకుంటా ఉంటారు. సో ఆ రూల్స్ అని అడ్డుపడేవాళ్ళు, ఆ టైం అని అడ్డుపడేవాళ్ళు, మీకు సంబంధం లేని అడ్డుపడేవాళ్ళు. ఆ సినిమా, ఆ వెబ్ సిరీస్ చూస్తే మీకు అనిపించింది కదా, వీళ్ళు ఎంత లేగ్గాలి కాబట్టి ఆ పొలిటీషియన్స్కి ఇష్టమైనట్టుగా సరిపోతుంది, వాళ్ళు ఆటలు ఆడుతున్నారు రా బాబు, వీళ్ళు ఇట్టా ఉండబట్టే ఆ పొలిటీషియన్స్ ఏది కాబట్టి అది చేసేస్తున్నారు అని మీకు అనిపించింది. ఎందుకంటే ఒక డిపార్ట్మెంట్ పైన సూపీరియర్ డిపార్ట్మెంట్ ఇంకోటి ఉందనుకుందాం, ఏంటండి వాడు అలా అన్నాడా, నేను చూసుకుంటా కానీ నేను ఉన్నా కదా అని ఇంకో డిపార్ట్మెంట్ పై అధికారి చెప్పాడు అనుకోండి, ఇంకేం చెలరైపోవచ్చు కదా. ఇక్కడ కూడా అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కేసుల్లో పోలీసులు వచ్చేసి మా పరిధిలోది మేము చూస్తామంటాడు. అరే ఇది ఫారెస్ట్ సంబంధించిందిరా బాబు అంటే, ఏ లేదు మా పరిధి. సరే ఇద్దరు కూడా కోఆర్డినేట్ చేసుకున్నారు. ఆ తర్వాత కోర్టు దాకా వెళ్ళాలి ఖచ్చితంగా. అప్పుడు అడ్మినిస్ట్రేషన్ అన్నప్పుడు ఈ ఐఏఎస్ల సహకారాలు కావాల్సి ఉంటుంది. అక్కడ మరలా వాళ్ళు 1.25 లక్ష కండిషన్స్, ఇవన్నీ ఆ పోచర్ మూవీలో చూపిస్తాడు. కేరళలో ఎముకలను చంపి దంతాలను స్మగ్లింగ్ చేసేది ఎవరు, ఢిల్లీలో ఏ రకంగా వీటికి సంబంధించి అన్ని రకరకాల ఆభరణాలు, బొమ్మలు ఇవి చేసి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు, ఎవరెవరికి ఇంట్లో గ్యాలరీస్లో పెట్టుకుంటూ ఉన్నారు, ఇవన్నీ కూడా ఆ సినిమాలో చూపిస్తూ చివరికి అక్కడి నుంచి వాళ్ళని తీసుకురావాలి. ఇక అక్కడి నుంచి వాళ్ళని తీసుకురావాలంటే మరి లోకల్ వాళ్ళు పోలీసులు మారలు, ఇది ఒకటి మరలా తెలంగాణ పోలీసులు, ఏపీ పోలీసులు అన్నట్టు ఢిల్లీ పోలీసులు, కేరళ పోలీసులు, మళ్ళీ కేరళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్. ఈ మధ్యలో మరలా వీళ్ళకి తెలిసినటువంటి పాపం సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి కొంతమంది అధికారులు ఉంటారు, వాళ్ళ హెల్ప్ తీసుకొని అట్టకేలకు అక్కడి నుంచి ఒక పర్సన్ పట్టుకొస్తారు. ఎంత తెలివిగా పట్టుకొస్తారంటే ఆమెను అదుపులోకి తీసుకోవటం అన్నది ఖచ్చితంగా సూర్యాస్తమయంలోపే చేసుకోవాలన్నట్టుగా ఒకటి, ఎట్టి పరిస్థితుల్లో 24 అవర్స్ లోపు జడ్జి ముందు ప్రవేశపెట్టాలన్నది ఒకటి. అలా మొత్తం షెడ్యూల్ చేసుకుని టక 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 చేసేస్తారు. ఇప్పుడు ఈ సినిమా కాన్సెప్ట్ వచ్చేసి నేను ఇక్కడ కవిత కేసుకి ఎందుకు లింక్ పెడుతున్నానంటే, ఈడీ అధికారులు రూల్స్ ఫాలో కాలేదు, కవిత యొక్క అరెస్ట్ చట్ట విరుద్ధం అని చెప్పి కోర్టులో వాదించారు. Then ED అధికారులు చెప్పింది, మేము కవితని Prevention of Money Laundering Act section 19 ప్రకారం అరెస్ట్ చేయడం జరిగింది, ఇవిగో ఆ సెక్షన్, ఇదిగో ఆ ప్రూఫ్, నెంబర్ 1. నెంబర్ 2, ఆమెను మేము సూర్యాస్తమయం లోపుల్లోనే మేము అరెస్ట్ చేస్తున్నాం. ఆమెను 5:20కి మేము అరెస్ట్ చేసాం, సూర్యాస్తమయం లోపునే అరెస్ట్ చేసాం, అయిపోయింది. నెంబర్ 3, వితిన్ 24 hours మేము కోర్టులో ఆమెను ప్రొడ్యూస్ చేసాం ఉంది. ఈ పోచర్ మూవీలో వచ్చేసి ఢిల్లీలో అరెస్ట్ చేసి కేరళలో ప్రవేశపెడతారు. ఇక్కడ ఈమెకు సంబంధించి కవితకు సంబంధించి ఢిల్లీ హైదరాబాద్ అరెస్ట్ చేస్తారు, ఢిల్లీలో ప్రవేశపెట్టున్నారు. చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ కూడా ఈమెను ఫ్లైట్లో తీసుకెళ్ళారు, అక్కడ కూడా ఒక లేడీ అనమాట, ఆమెను కూడా ఫ్లైట్లో పట్టుకొస్తారు. నేను కవిత తప్పు చేసిందా చేయలేదా లైక్ నేను ఆవేళ అంటలేదు, అంటే కేసు సంబంధించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. ఎందుకంటే పాపం ఇప్పుడు కవిత గారు జైలులో ఉండి నిన్న ఏకాదశి ఉపవాసం చేశారట, ఓన్లీ ఫ్రూట్స్ తీసుకున్నారట డే టైం. చక్కగా సర్వప్రియానంద స్వర్గప్రియానంద ఆయన రాసిన భగవద్గీత అంటే మన హిందువులకు సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు అది భగవద్గీత కానీ రామాయణం కానీ మహాభారతం కానీ ఇంకా రకరకాల ఏవైనా సరే మన పురాణ ఇతిహాసాలకు సంబంధించి గ్రంథాలు అన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాస్తూ ఉంటారు అనమాట. అలా ఇప్పుడు ఈమె ఆ భగవద్గీత అన్నది స్వరప్రియానంద I think so ఆయన రాసింది చదువుతూ ఉన్నారట, పఠిస్తూ. అంబేద్కర్, రామ్విలాస్ పాస్వాన్, కరుణానిధి వీళ్ళ జీవిత చరిత్రలు చదువుతూ మెడిటేషన్ చేస్తూ యోగా చేస్తూ ప్రశాంతంగా జైలులో తన యొక్క లైఫ్ స్టైల్ని సాగిస్తూ ఉన్నారట. ఈలోపు కేటీఆర్ కంటిన్యూ కలుస్తూనే ఉన్నారు డైలీ ఈవినింగ్, అండ్ వాళ్ళ లాయర్ కలుస్తూనే ఉన్నారు. నాకు తెలిసి ఈరోజు కేసీఆర్ కూడా కలవబోతుందని చెప్పేసి అంటున్నారు. సో ఫైనల్లీ ఈమెకు సంబంధించి మరలా సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఏమని? ఈమెని అరెస్ట్ చేయడం అనేది చట్టవిరుద్ధం, కరెక్ట్ కాదు, అండ్ ఈమెని విడుదల చేయాలి అన్నట్టు. సుప్రీంకోర్టులో అది రేపు హీరింగ్ రాబోతూ ఉంది. ఇక ఆల్మోస్ట్ అంతా కూడా ఇక్కడ అరెస్ట్ అయినట్టే లెక్క. బ్యాలెన్స్ ఎవరంటే అరవింద్ కేజ్రీవాల్. అరవింద్ కేజ్రీవాల్ ఏం చేస్తున్నాడు? ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళి నన్ను అరెస్ట్ చేయనీయకుండా నాకు ముందుగా రక్షణ కల్పించండి అని చెప్పేసి ఆయన అన్నాడు. ఎందుకంటే ఈడీ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ కదా, సో ఢిల్లీ పోలీసులు అయినా సరే వాళ్ళు కూడా సెంట్రల్ దాని కింద వస్తారు. వాళ్ళు కూడా ఢిల్లీలో లా అండ్ ఆర్డర్ మొత్తం కూడా సెంట్రల్ గవర్నమెంట్ చేతిలోనే ఉండేది. సో ఈ మూమెంట్లో ఎప్పుడైనా నన్ను కూడా అరెస్ట్ చేస్తారని చెప్పేసి పాపం అతని బాధ అతనిది. ఫైనల్లీ ఈ కేసు సంబంధించి ఎన్నికల లోపే ఒక క్లారిటీ కనుక వస్తే ఇక్కడ బీఆర్ఎస్ పని అయిపోయింది, అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ అయిపోయింది. లేదు వీళ్ళు అసలు ఏ తప్పు చేయని ప్రూవ్ చేసుకున్నారా సూపర్, అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ ప్లస్ అయితే ఇక్కడ బీఆర్ఎస్కి ప్లస్ అయితే. ఇక ఈ ఢిల్లీ కేసు సంబంధించి నేను చెప్పినట్టు ఆల్మోస్ట్ ఇన్వాల్వ్ అయి ఉన్న అందరూ కూడా అరెస్ట్ అయినారు, ఒక్క అరవింద్ కేజ్రీవాల్ తప్ప. అరవింద్ కేజ్రీవాల్ కూడా ఇప్పటికి చాలాసార్లు ఈడీ నోటీసులు ఇచ్చున్నారు, అబ్బే రెస్పాండ్ అవుతుంది లేదు, అండ్ వచ్చి విచారణకు హాజరవుతున్నది లేదు. అంతకుముందు ఒకసారి హాజరైనట్టుగా ఉన్నాడు, బట్ అది ఆన్లైన్లో అనుకుంటాం. ఈమె కూడా విచారణకు హాజరు కాకుండా ఉంటూ ఉంది. ఈడీ దగ్గరికి వచ్చి హాజరవ్వాలా, మా ఇంట్లో హాజరవ్వాలా ఏంటన్నా క్లారిటీగా కోర్టులు అడిగితే వాళ్ళు పోస్ట్పోన్ చేస్తా ఉంటే మీ పోస్ట్పోన్ ఇవన్నీ మీరు చేసుకోండి బాబు, మా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, ఈ Prevention of Money Laundering Act section 3 ప్రకారం ఇదిగో ఈమె తప్పు చేసింది, ఇదిగో అవి ఆమె ఏ వైలేషన్ పాల్పడింది అంటే ఇదిగో Prevention of Money Laundering Act దాని కింద, PMLA దాని కింద సెక్షన్ 90 ప్రకారం ఆమెను అరెస్ట్ చేస్తాం. ఇదిగో సూర్యాస్తమయంలోపు అరెస్ట్ చేస్తాం, 24 అవర్స్లో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం, అంతా క్లియర్గా ఉంది, చెక్ చేసుకోండి. కోర్టు ఇంకేముంది, అంతా క్లియర్ అమ్మా, నువ్వు లోపలే ఉండు అన్నారు. రేపు మే 23, సారీ మార్చి 23, రేపు శనివారం వరకు ఆమె ఈడీ కస్టడీ ఉంది. ఆ తర్వాత కస్టడీ ఎక్స్టెన్షనా, లేదన్నప్పుడు బయటకు సాక్ష్యాలు తారుమారు అని చెప్పేసి జైల్లో ఉంచమని అంటారా, లేదన్నప్పుడు బెయిల్ ఇచ్చి బయటికి పంపుతారా? రేపు కానీ ఎల్లుండి కానీ తేలిద్ది.